దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? సహవాసమందు నిలకడగా ఉండుడి. ఫిలిప్పీ ఒకటి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. క్రైస్తవ సహవాసం గొప్ప వరం. దేవుని బిడ్డలతో సహవాసం చేయడం ఒక ఆధిక్యత. ప్రభు మనకు ప్రసాదించిన సహవాసమును ప్రేమించాలి, దానిని మనం ప్రోత్సహించాలి, పరిరక్షించుకోవాలి. ఎట్టి పరిస్థితులలో సహవాసమును పాడు చేయకూడదు. ఏక మనస్సు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మల్ని గూర్చి వినులాగున అని పౌలు రాశాడు. అవును, పౌలు ఫిలిప్పీ సంఘములో విశ్వాసుల సహవాసంలో ఏకమనసు ఏకభావము కలిగి నిలకడగా ఉండాలని కోరుకున్నాడు. దాని కొరకు ప్రార్థించాడు. ఈనాడు సహవాసాలు, సంఘాలు లోకంతో మిళితమైపోయినాయి. సహవాసాలు పతనమవడానికి అధికారాలు, ఆధిపత్య పోరులు ఎన్నో కారణాలున్నాయి. ప్రభువును ప్రేమించిన వారు పరిశుద్ధత ద్వారా ఏర్పరచబడిన సహవాసమును తమ స్వార్థం కొరకు పాడు చేయరు. సహవాసంతో కొనసాగినప్పుడు కలిగే ఆశీర్వాదాలు ఎన్నో లెక్కించడం కష్టం. మన సహవాసం క్రీస్తుతో ఉన్నది అనే ఆ గొప్ప సంతోషకరమైనటువంటి ఆలోచన ఎంత మాధుర్యంగా ఉంటుంది. శాశ్వత జీవము, ఆశీర్వాదము అక్కడ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి సహవాసమునందు దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.